ప్రజల కోసమే వేమిరెడ్డి దంపతుల జీవితం. పడుగుపాడు టిడిపి నాయకులు వేమిరెడ్డి దంపతులకు ప్రజలకు సేవ చేయడం అంటే చాలా ఇష్టం. ఎవరికి ఏమి కావాలన్నా, ఎటువంటి సహాయం కావాలన్నా ఆ చేయికి అడ్డే ఉండదు. కోవూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, పేదల పాలిటి పెన్నిది పడుగుపాడు అరుగు దగ్గర విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ శంకుస్థాపనకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పడుగుపాడు ఇన్ఛార్జ్ జెట్టి మధుసూదన్ రెడ్డి, కోవూరు మండల అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి విచ్చేసి శంకుస్థాపన కార్యక్రమానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోవూరు ఎమ్మెల్యే కావడం కోవూరు ప్రజలు చేసుకున్న అదృష్టం. ఎన్నికల్లో భాగంగా పడుగుపాడు వచ్చినప్పుడు వాటర్ ప్లాంట్ కావాలని విన్నవించుకున్నాం. ఇప్పుడు విపిఆర్ ట్రస్ట్ ద్వారా దాన్ని ఏర్పాటు చేశారు. వేమిరెడ్డి దంపతులకు పడుగుపాడు గ్రామ ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమంలో పడుగుపాడు గ్రామ అధ్యక్షులు బత్తుల రమేష్, పడుగుపాడు టీడీపీ సీనియర్ నాయకులు దాపర్నేని శ్రీనివాస్ నాయుడు, విన్నకోట రాఖీ, చెంబేటి పెంచలయ్య, కోవూరు మండలం unity incharge Sheikh Firoz, Surisetti Srinivasulu, S D Masood Ahmed, Bala, Vavilla Bhaskar, Pullaiah, S D Dastagiri, Sheikh Mahmood, Sheikh Shafi తదితరులు పాల్గొన్నారు.
సేవా కార్యక్రమాల్లో భాగంగా మా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మా నియోజకవర్గ శాసనసభ్యురాలు మనందరి ప్రియతమ నాయకురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరొక వాటర్ ప్లాంట్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది పడుగుపాడు గ్రామంలో. అడిగిన వెంటనే అడిగిన వెంటనే వాటర్ ప్లాంట్లు కావచ్చు, ట్రైసైకిల్స్ ఇచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమాలు కావచ్చు, చిన్నపిల్లల్ని చదివించేటువంటి పరిస్థితులు కావచ్చు, విపిఆర్ ఆరోగ్య ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి హాస్పిటల్ ద్వారా ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితులు కావచ్చు. సేవే పరమావధిగా భావిస్తున్నటువంటి విపిఆర్ దంపతులు ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేసేదానికి రాజకీయాల్లోకి రాకముందు మునుపు నుంచి, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మరింత బాధ్యతగా ప్రజల యొక్క ఆరోగ్యాలే కాకుండా వాళ్ళ సంక్షేమాన్నే ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తున్నారు. భగవంతుడి దయ వల్ల వాళ్ళు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పని, వాళ్ళకి అండదండగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి ప్రజానికమే కాకుండా మరీ ముఖ్యంగా మా కోవూరు నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా మనస్సాక్షిగా మనస్ఫూర్తిగా పనిచేస్తారని చెప్పని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఉన్నాం.
కోవూరు మండలంలోని పెద్ద పొడుగుపాడు పోలేరమ్మ సెంటర్ దగ్గర ఈబీఆర్ ట్రస్ట్ ద్వారా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి సంబంధించి కార్యకర్తలు, ఇక్కడున్న టీడీపీ అభిమానులు ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము పాల్పంచుకోవటం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఈబీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నారు. ట్రైసైకిల్స్ అయితేమి, పిల్లలకి స్కూల్ వసతి అయితేమి, వాటర్ ప్లాంట్స్ అయితేమి, ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ ఉన్నారు. ఆ ఈబీఆర్ దంపతులు ఇద్దరు చల్లగా ఉండాలని చెప్పి ఈ పడుగుపాడు గ్రామ ప్రజల ద్వారా కోరుకుంటూ ఆ భగవంతుడిని ఆశిస్తూ ఈ కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టిన ఈబీఆర్ ట్రస్ట్కి, ఈబీఆర్ కుటుంబ సభ్యులకి మేమందరం కూడా రుణపడి ఉంటామని చెప్పేసి మీ సభాముఖంగా తెలియపరుస్తాం.
అందరికీ నమస్కారం. కోవూరు మండలంలోని పడుగుపాడు గ్రామంలో ఓకేనా పడుగుపాడు గ్రామంలో ఈరోజు విపిఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది.
స్ట్రైట్గా అంటున్నాను.
గతంలో మేడం గారు ఎలక్షన్ ప్రచారంలో ఉన్నప్పుడు ఈ ట్యాంకుని చూపించి ఈ ఏరియాలో వాటర్ ప్లాంట్ కడితే బాగుంటుందమ్మా, ఇక్కడ చాలామంది హరిజన గిరిజనులు మరియు బడుగు బలహీన పేదలు ఉన్నారమ్మా, వారికి పదిహేను రూపాయలు పెట్టి బయట తెచ్చుకోలేని పరిస్థితి ఉంది, ఖచ్చితంగా ఇక్కడ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం చేయాలని చెప్పి ఈ అరుగు దగ్గరే అడిగాము. అడిగిన వెంటనే ఆ రోజు స్పందించింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని సంవత్సరం తర్వాత ఈ పడుగుపాడు గ్రామంకి వచ్చినప్పుడు అమ్మ మీరు గతంలో మాటిచ్చున్నారు, ఖచ్చితంగా మేము చేయాలంటే వెంటనే ఈ ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసినటువంటి విపిఆర్ ట్రస్ట్ మరియు మా మేడం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. కోవూరు నియోజకవర్గం, కోవూరు మండలం, పెద్దపడుగుపాడు మన పోలేరమ్మ అరుగు వద్ద విపిఆర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో విపిఆర్ వారి సౌజన్యంతో ఆరో మినరల్ వాటర్ ప్లాంటు శంకుస్థాపన కార్యక్రమం పొడుగుపాడు పోలేరమ్మ అరుగు వద్ద శంకుస్థాపన కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన కోవూరు మండలంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, పొడుగుపాడు నాయకులు, కార్యకర్తలు అందరూ ఇచ్చేసినందుకు ముందుగా వాళ్ళందరికీ పొడుగుపాడు గ్రామ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ పొడుగుపాడు పరిధిలో వాటర్ ప్లాంట్లు చాలా ఉన్నాయి. ఇక్కడుండే వాళ్ళందరూ వాటర్ ప్లాంట్కి వెళ్ళి కొనుక్కోవాలంటే పదిహేను రూపాయలు వేతనం చెల్లించి చెల్లించుకోవాల్సి వస్తుంది, పదిహేను నుంచి ఇరవై రూపాయల దాకా. ఎలక్షన్లో మేడం గారు వచ్చినప్పుడు పొడుగుపాడు పంచాయతీ తరఫున అందరూ నాయకులు చెప్పడం జరిగింది. మా ఈ పొడుగుపాడు పంచాయతీలో మినరల్ వాటర్ ప్లాంటు ఈ సెంటర్లో పెడితే అందరూ యూజ్ చేసుకుంటారని చెప్పడం జరిగింది. మేడం గారికి చెప్పిన వెంటనే ఖచ్చితంగా ఈ సెంటర్లో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పారు. అందులో భాగంగా విపిఆర్ ఫౌండేషన్ వారు అడిగి అడిగిన వెంటనే ప్లాంట్ శాంక్షన్ చేసినందుకు విపిఆర్ దంపతులందరికీ పొడుగుపాడు గ్రామ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.